రంగారెడ్డి జిల్లా బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని న్యూ మండి థర్టీ సెవెన్ అరేబియన్ రెస్టారెంట్లో మాతూరి వెంకట సుబ్బారావు ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థి ప్రశాంత్ దారుణ హత్యకు గురయ్యాడు. స్థానికుల సమాచారం మేరకు సంఘటన స్థలానికి చేరుకున్న Maheshwaram DCP Sunitha Reddy, additional DCP Satyanarayana, ACP Lakshmikanth Reddy, Balapur inspector Bhupathi బాడీని ఉస్మానియాకు తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కాగా హత్యకు గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది.
PS లిమిట్స్ లో నాలుగున్నర గంటల ప్రాంతంలో ఇక్కడ మండి ఒకటి వన్ వీక్ బ్యాక్ ఓపెన్ చేశారు. దాని పక్కన ఉన్నటువంటి పాన్ షాప్ కి ఒక నలుగురు వ్యక్తులు కలిసి వచ్చారు. తర్వాత వాళ్ళు నలుగురు వాళ్ళ ఇంటర్నల్ గా వాళ్ళు గొడవ పెట్టుకున్నారు. గొడవ పెట్టుకున్న తర్వాత అందులో ఒక అతను చాకు తీసేసి ఒక వ్యక్తిని పొడిచి తర్వాత ఆ ముగ్గురు పారిపోయారని చెప్పేసి మాకు ప్రాథమికంగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. తర్వాత వెరిఫై చేస్తే ఆ చనిపోయినటువంటి వ్యక్తి ప్రశాంత్ అని, అతను ఎంబీఎస్ఆర్ కాలేజ్ లో సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. అతను నేటివ్ వచ్చేసి ఖమ్మము, కాకపోతే ఇక్కడ వాళ్ళ మదర్ తోటి ఇక్కడ బాలాపూర్లోనే నివసిస్తున్నాడని తెలిసింది. సో ఎవరైతే పారిపోయిన వ్యక్తులు ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇమీడియట్ గా IT cell team SOT వీళ్ళందరినీ ఆ, ఇక్కడ ఫీల్డ్ కి సిపి సార్ పంపించడం జరిగింది. సో మేము అది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఇమీడియట్ గా టీమ్స్ ఫామ్ చేసేసి వాళ్ళని కస్టడీలో కూడా తీసుకుంటాం.
ఒకే టైంలో హోటల్కి వచ్చారా విడివిడిగా?
అందరూ కలిసి వచ్చారు so they know each other నలుగురు స్టూడెంట్స్ కాదండి ఆ, వాళ్ళని అంటే ఆ, ప్రశాంత్ అనే వ్యక్తి మాత్రం స్టూడెంట్ గా మనకు తెలుసు.
మేడం నలుగురు స్టూడెంట్సేనా నలుగురు స్టూడెంట్స్.
ఎందుకంటే అతని బ్యాగ్ లో హాల్ టికెట్ కూడా దొరికింది. మిగతా ముగ్గురు వ్యక్తులు స్టూడెంట్సా లేకపోతే లోకల్ వాళ్ళ లేకపోతే వాళ్ళ వాళ్ళ అతని మధ్యలో వాళ్ళ వాళ్ళ మధ్యలో ఏ గొడవలు ఉన్నాయి ఏంటనేది మనకి ఇంకా ఇప్పటి వరకు అయితే ఆ, సమాచారం అయితే తెలియదు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.